పర్యావరణ దినోత్సవం సందర్భంగా మనం ప్రతిజ్ఞ అంటే ముందు రైట్ హ్యాండ్ ముందు చాచుతాం. కానీ ఈరోజు సీఎం గారు చెప్పింది ఏంటంటే, ప్రతిజ్ఞ అనేది లెఫ్ట్ హ్యాండ్ అంటే లెఫ్ట్ సైడ్, రైట్ హ్యాండ్ని లెఫ్ట్ సైడ్ గుండె మీద పెట్టుకొని ప్రతిజ్ఞ చేయమని చెప్పడం జరిగింది. దయచేసి అందరూ కూడా అలాగే పెట్టుకోండి. ఆకుపచ్చని ఆశయాలతో
ఆకుపచ్చని ఆశయాలతో
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని,
తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి
పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి, ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని,
సోపాన మార్గమని గుర్తెరింగి, ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని,
సద్వినియోగపరుస్తానని,
చెట్ల ఆవశ్యకత పట్ల
చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ
అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామినవుతానని,
ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామినవుతానని,
జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువులు పెంచుతానని,
అవగాహన పెంచుతానని,
వనాలను నరకనని,
వనాలను నరకనని, నరకనివ్వనని,
నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని,
విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట, అన్ని చోట్ల
మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట, అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా
మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి
స్వీకరించి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు
స్వచ్ఛ హరితాంధ్ర స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందరం ఈ స్వచ్ఛ హరిత యజ్ఞంలో పాలు పంచుకుందాం.
అందరం ఈ స్వచ్ఛ హరిత యజ్ఞంలో పాల్పంచుకుందాం.